B S R news ప్రేక్షకులు నమస్కారం. స్త్రీ అంటే ఆదిశక్తి, స్త్రీ అంటే ప్రకృతి. సృష్టికే ప్రతి సృష్టి చేసి సమాజానికి మార్గ నిర్దేశం చేసే మహిళ సంసార సాగరంలో తనకు తానే సాటి. ఓర్పు, నేర్పు, ఓదార్పులకు అమ్మగా, భార్యగా, అక్కగా, చెల్లిగా ఆత్మీయతను, అనురాగాన్ని పంచే అమృతమూర్తి మహిళ. స్త్రీలు దేశ అభ్యున్నతికి కొలమానాలుగా చెప్పుకోవాలి. ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర రమంతే దేవత. ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అనే స్ఫూర్తిని నిజం చేస్తూ అవని నుండి అంతరిక్షం వరకు రాజకీయ రంగం, కార్పొరేటు, వాణిజ్య, క్రీడ, వైద్య, విద్యం, అంతరిక్షం లాంటి పలు రంగాలలో అతివల విజయాలకు హద్దులు లేవు అని అనిపిస్తుంది. కానీ లింగ వివక్షత, వేతన సమానత్వం ఈ విషయంలో స్త్రీలు ఇంకా వెనుకబడి ఉన్నారనే చెప్పుకోవాలి. ఒక సంపూర్ణ మానసిక స్థైర్యం కలిగినటువంటి స్త్రీ కండలు తిరిగిన పురుషుడు కంటే శక్తివంతమైంది. ఆమెకు ఊహ తెలిసిన వయసు నుండి బంధం కోసం, బాధ్యత కోసం, కుటుంబం కోసం అందరినీ కంటికి రెప్పలా కాపాడుకుంటూ ప్రేమను, ఆత్మీయతను పంచి తన వారి కోసం అహర్నిశలు కష్టించి అవమానాల్ని కూడా సహించి కుటుంబ సభ్యుల అవసరాలు తీరుస్తూ తన ఇంటిని నందనవనంగా మార్చి మరో తరానికి దారులు సుగమం చేస్తుంది పడతి. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ అని ఒక కవి చెప్పినట్లు ప్రతి మగాడి జీవితంలోనూ స్త్రీ పాత్ర లేనిదే అతని జీవితానికి మనుగడ లేదని చెప్పుకోవాలి. కానీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటుతున్నా కూడా ఈ స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికీ ఈ దేశంలో రాజకీయ రంగంలో మహిళా ప్రాతినిధ్యం తక్కువే. దేశంలో నేటికి లింగ వివక్షత కొనసాగుతూనే ఉంది. కేవలం ఈ రోజు మాత్రమే బుద్ధిమంతులుగా మాట్లాడుతూ ఉంటారు చాలా చోట్ల. స్త్రీలను అందలం ఎక్కించకపోయినా పర్వాలేదు, కానీ అగ్నికి ఆహుతి కానివ్వకండి. ప్రతి నిత్యం స్త్రీల పట్ల కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు స్త్రీలపై అఘాయిత్యాలు ఎక్కువగానే జరుగుతూ ఉన్నాయి. అచంచలమైన ఆత్మవిశ్వాసమే హద్దుగా మహిళలు ప్రగతి పథంలో పయనిస్తూ వారి హక్కుల సాధనకు నిరంతరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. అవసరమైతే స్త్రీ ఆది పరాశక్తిగా కూడా మారాల్సిన సందర్భాలు కూడా కనిపిస్తూనే ఉన్నాయి. ఈరోజు మహిళల సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక మరియు రాజకీయ విజయాలు జరుపుకునే ప్రపంచ మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మహిళా సాధికారత సాధించాలంటే రాజకీయంగా, విద్యాపరంగా, ఆర్థికంగా, సామాజికంగా, భౌతికంగా రాటు తేరాల్సిందే. సాధికారత అంటే ఒకరి దయా దాక్షిణ్యాల మీద లేదా అనుమతుల మీద ఆధారపడాల్సిన అవసరం లేనటువంటి స్వతంత్ర వైఖరితో ఇతరులతో సమాన స్థాయిలో వ్యవహరించగలగటం, నిర్ణయాలు తీసుకోగలగటం, భావజాలం పరంగా అడ్డుగోడలు లేకుండా సామాజిక వాతావరణం కలిగి ఉండటము. స్త్రీవాదం కేవలం స్త్రీలకు సంబంధించింది మాత్రమే కాదు, దీనికి అందరి సహాయ సహకారాలు అవసరమని bsr news భావిస్తోంది. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల పట్ల bsr news ప్రత్యేక కథనం. Thank you. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు.